నిన్ను విడువను నిన్ను ఎడబాయను నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుము జాషువా ఒకటి ఆరులోకమందున్న మా తండ్రిని నామము పరిశుద్ధపరచబడను నీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమంది నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగు గాక కాక